Welcome back to our Hemikas facts and tips channel. ఈరోజు వీడియోలో భాగంగా హైదరాబాద్లోని గ్లో పార్క్ యొక్క బ్యూటిఫుల్ సీనరీని మనం ఈ యొక్క వీడియోలో వీక్షిద్దాం. Let's we see. ఈ వీడియోని మా డాక్టర్తో కలిసి వీక్షిస్తాను. మీరు కూడా enjoy this scenery of the video. Okay, leave
నాకు నీళ్ళు పడిపోయాయి.
చూడండి, పోతే చూడండి. అది నాన్న చూడు, ఎలా ఉంది చూడు.
బాగుంది. బాగుంది.
ఏంటిది అది?
పైన
పైనాపిల్. అది pumpkin,
pumpkin
rose colour tree, beautiful. ఇదేంటిది? Gate,
గేటేనా?
flowered gate. Next ఇది also one more lightning tree, lightning tree and lightning flowers.
చెట్ Like
Okay, coconut, lightning tree, again blue colour flowers, rose colour flowers again, and small small pumpkin again. ఏమొస్తుంది? అదేంటిది?
పైన
పైనాపిల్. అగైన్ ట్రీస్, ట్రీస్ చూడు, రోడ్డు వైపు ట్రీస్ ఎంత బాగున్నాయో. ఇదేంటిది? నెమలి. ఇవి కౌ.
నెమిలి ఆవు కౌ
వీళ్ళెవరు? రాధాకృష్ణులు.
రాధకి
ఓకే, తర్వాత
ఆవు
కౌ అండ్ ఆవు దూడ, పీకాక్, అగైన్ పీకాక్,
కౌ ఆవులు ఐరన్ పీక
పీకాక్. ఇది వన్ లేక్, లేక్ అన్నమాట. ఇది జిరాఫీ,
లేక్ జిరాఫీ అది వెళ్తుంది.
జిరాఫీ తెలుసు కదా. అది పక్కది, పక్కది ఎలిఫెంట్.
జింకలు ఇదా ఏది ఎలిఫెంట్
ఇదిగో ఇదేంటిది? ఇది సీతాకోక చిలుక.
చితుకు
ఇక్కడ వన్ మోర్ యానిమల్.
ఎమ్మో
ఇక్కడ మళ్ళీ రాధాకృష్ణుల యొక్క statues, white flowers, lightning flowers, again peacock and moon.
peacock నమిలి
Again ఏమొస్తుంది? One more lake,
ఆ పేరు దాని చెప్పులేసుకుని తిరుగుతుంది.
lake.
Like
ఇంకా ఇంకా ఏమేమి కనిపిస్తున్నాయి?
ఇంకా ఫ్లవర్స్
ఓవరాల్ వ్యూ చూడు, బాగుంది కదా, సూపర్ లుకింగ్, వెరీ ఫ్యాంటాస్టిక్.
బాగుంది. పైన చూపిస్తున్నాడు.
అవునవును, చూడు మొత్తం overall view.
అవును.
Thank you, thank you one and all.